నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆశ్వాపురం మండలంలోని సీతారామ ప్రాజెక్టును మరియు రోళ్లపాడు ప్రాజెక్టును సందర్శించిన అఖిలపక్ష నాయకులు. ఉమ్మడి ఖమ్మం జిల్లా అయిన ఇల్లందు నియోజకవర్గానికి కూడా సీతారామ నీళ్లను అందించాలి. అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం గిరిజన ప్రాంతం, ఇక్కడ నీళ్లు అందించకుండా వేరే జిల్లాకు నీరు తరలిస్తే ఒప్పుకునేదే లేదని, ఇక్కడ నీళ్లు ఇక్కడ రైతాంగానికి అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన అఖిలపక్ష నాయకులు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ, గుమ్మడి నర్సయ్య, సిపిఐ రైతు కూలీ సంఘం నాయకులు ఏపూరి బ్రహ్మం, గ్రంథాలయ మాజీ chairman Dindigala Rajender, Yellandu TBGKS vice president Jafar Hussain, MLA party నాయకులు రాజు, వెంకన్న, బాలు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడి వరకు అంటే బయ్యారం ట్యాంక్ రావడానికి ఫైనల్ అది. గార్ల కవర్ అవుతుంది, బయ్యారం ట్యాంక్ కవర్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనేసి అంటే గవర్నమెంట్ నుంచి 3,220 కోట్ల బడ్జెట్ శాంక్షన్ అవ్వాలి. అది ఫైల్ క్లియరెన్స్, ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలి. ఆ తర్వాత మిగిలిన ప్రాసెస్. ఇందులో మనకు దాదాపుగా 7 పంప్ హౌస్లు వస్తాయి. ఇది హైయెస్ట్ కదా మనది, బాగా హైట్లో ఉంటుంది కాబట్టి
జరిగిందో అది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ దాన్ని కొనసాగింపుగా మరి కొనసాగించి ఇల్లెందు నియోజకవర్గంలోని ప్రతి మండలానికి నీరు అందించే విధంగా చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మొన్న ఇక్కడ ఓపెన్ చేసినటువంటిది ఏదైతే ఉందో మరి ఆ పంప్ హౌస్ నుంచి ఎక్కడైతే నీళ్ళ అవైలబిలిటీ ఉందో మళ్ళీ ఆడికే నీళ్లు పోతా ఉన్నాయి. ఎక్కడైతే మరి కడుపు నిండా ఉన్నారో అక్కడనే మళ్ళీ కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడైతే అన్నం లేదో అక్కడ పెట్టండి, తిండి పెట్టండి అనేసి మేము కోరుతా ఉన్నాము. ఎప్పటికీ కూడా ఇల్లెందు చుట్టూరా నీళ్లు ఉన్నాయి కానీ మధ్యలో ఉండేటటువంటి ఇల్లెందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసాం. నిజంగా గోదావరి అనేది కొత్తగూడెం జిల్లా నుంచి వెళ్ళడం అనేది నిజంగా ఇక్కడ అందరి అదృష్టము. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండడం అనేది అందరి అదృష్టంగా భావిస్తాం. మరి ఇంతటి నీళ్లు మరి ప్రజలకే ఉపయోగపడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ఈ ఉద్దేశాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత ఏదైతే ఇల్లెందుకు చేయాలి అనేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కూడా గతంలో మరి డిజైన్ మారిపోతా ఉంటే ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉండే. ఈసారి కూడా మరి ఎమ్మెల్యేగా కోరం కనకయ్య గారిని అడుగుతా ఉన్నాము, మళ్ళీ తెచ్చుకున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ ని ఇల్లెందుకు ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. అలాగే ఉన్నటువంటి ముగ్గురు ముఖ్య మంత్రుల్ని కూడా మరి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాడు మంత్రిగా ఉండే, ఎంపీగా ఆనాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉండే, మరి వాళ్ళు మరలా మంత్రులయ్యారు, భట్టి గారు మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇది కొత్తగూడెంలో మరి భాగమైనటువంటి, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటి ఇల్లెందు నియోజకవర్గంతో పాటుగా ఎక్కడెక్కడైతే నీరు అందుతా లేదో వాటన్నిటి కూడా చేసే బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ తీసుకోవాల్సిందిగా మరి ఆ 3,220 కోట్ల రూపాయలని ఫైనాన్స్ లో క్లియర్ చేసి ఇల్లెందు ప్రాంత ప్రజలకి, అలాగే కొత్తగూడెంలో నీరు రానటువంటి చోట ఇక్కడే కట్టినా కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా మరి మంత్రుల్ని, అలాగే స్థానిక అక్కడ ఎమ్మెల్యే ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అఖిలపక్షం అందరం కూడా కలిసి మరి సీతారామ ప్రాజెక్ట్ ని ఇల్లెందుకు తెచ్చుకొని సాధించుకునేంత వరకు కూడా వదిలిపెట్టబోము అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మనం ఇప్పుడు దుమ్ముగూడెం ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ ప్రాజెక్టు కావాలనేటువంటి పోరాటం కొన్ని రోజులు జరిగింది. అది మంజూరు కావాలని, దాని నిర్మాణం జరగాలని ఎన్నోసార్లు ఇక్కడికి ప్రజాప్రతినిధులుగా ప్రజలకి కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ, రాజకీయ పార్టీలుగా ఇక్కడికి రావటం జరిగింది. ఏదైతే మొత్తానికి దుమ్ముగూడెం ప్రాజెక్టుని మంజూరు చేయించుకున్నాం. దుమ్ముగూడెం ప్రాజెక్టు నిర్మాణం జరిగే టైంలో 2014లో కేసీఆర్ వచ్చి దీనికి సీతారాం ప్రాజెక్ట్ అని పేరు పెట్టారు. సీతారాం ప్రాజెక్ట్ అని పేరు పెట్టి ఇప్పటికీ ఆ పనులు నత్తనడక నడుస్తున్నటువంటిది ఇవాళ చూసాం. కానీ మొన్న కొత్త గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ మోటార్లు ట్రైల్ వేయటం జరిగింది. ఆ ట్రైల్ వేసి నీళ్లు తీసుకొస్తే ఎటుపోతున్నాయి అనే దానికి వస్తే ఇది నిర్మాణం జరిగేది ఎక్కడ? కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, గోదావరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మెజార్టీ ప్రాంతాన్ని ఆవరించుకొని ఉంది. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కానీ ఈ పరిధిలో ఉన్నటువంటి, పరిసరాల్లో ఉన్నటువంటి రైతాంగానికి కానీ ఎటువంటి ఉపయోగం లేనటువంటి పద్ధతుల్లో ఈ నీళ్ళని తీసుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇప్పటికీ మేము మా డిమాండ్ ఏంది, మా ఆందోళన ఏంది, మా కోరిక ఏంది అని అంటే, ఈ నీళ్లు మేము వచ్చింది ఇక్కడికి భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి ఇల్లెందు నియోజకవర్గ ప్రాంతానికి నీళ్లు కావాలని వచ్చాం. కానీ ఈ నీళ్ళని ఆ ఇల్లెందు నియోజకవర్గమే కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతా ఉండాలి. ఇవాళ ఇక్కడ జూలూరుపాడు, ఏనుకూరు భూములంతా కాలువలు తవ్వుకొని పోయారు. కానీ ఆ భూములు ఇచ్చినటువంటి ఆ కాలువలు తవ్వినటువంటి ప్రాంతాల్లో ఎవరికీ ఆ నీటి సుక్క అందదు. అందుకనే ఈ నీళ్ళని ఈ జిల్లా వ్యాప్తంగా మరి పారేటట్టుగా.
ఆంధ్రాకి కూడా నీళ్లు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి దాన్ని వాస్తవాల్ని ఈ ప్రజలకు చెప్పి, ముఖ్యంగా మా ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతం, ముఖ్యంగా గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం, ఆ గిరిజన ప్రాంతాలని అభివృద్ధి చేయడం కోసమే మేము అఖిలపక్షంగా రైతులు అందరూ రైతు సంఘాలన్నీ కూడి ఈ సమావేశం పెట్టుకుని మేము ఇక్కడికి రావాలని 2వ తారీఖు నాడు ఇక్కడ విజిట్ చేయాలని అనుకున్నాం. ఇక్కడ కానీ ఆ పొత్తూరు పంప్ హౌస్ కానీ వెళ్దామని నిర్ణయించుకొని వచ్చాం. దీన్ని ఈ రైతు సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కలిపి ఈ డిజైన్ని మళ్ళీ పాత పద్ధతుల్లోనే తీసుకురావడం కోసం మేము ఉద్యమిస్తామని, అది ఆ ఉద్యమం ద్వారా మేము దీన్ని సాధించుకునేదాకా ఈ రైతాంగం, ఈ ప్రజలందరూ కూడా పోరాటంలో పాల్గొంటారని తెలియజేస్తాము.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.